నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. పుట్టినప్పుడు నువ్వు నేను కలువలేదులే, పలక పట్టినప్పుడే నువ్వు నాకు నేస్తమాయలే. పుట్టినప్పుడు నువ్వు నేను కలువలేదులే, పలక పట్టినప్పుడే నువ్వు నాకు నేస్తమాయలే. గుండె చప్పుడు ఎప్పుడో ఒక్కటాయలే, మన గుండె చప్పుడు ఎప్పుడో ఒక్కటాయలే. కొండంత అండగా ఎప్పుడు నువ్వు పక్కనుండగా నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. బంధంగా ఒక తల్లికి పుట్టకపోయిన మనము అనుబంధమై ఒకరికొకరు నిలిచినాములే. బంధంగా ఒక తల్లికి పుట్టకపోయిన మనము అనుబంధమై ఒకరికొకరు నిలిచినాములే. కలిసిన సమయం నుండి కడదాకా తోడై ఉంటూ, కలిసిన సమయం నుండి కడదాకా తోడై ఉంటూ కలతలని కన్నీళ్ళని మరిచినాములే. ఆనందంతో ఆపదనే జయించినాములే. నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. చీకటి చెరలను చీల్చి చిరుదీపమై ఎదుట నిలిచి రాసిన రాతను మార్చి రగిలేటి గుండె దిగులే తీర్చి. చీకటి చెరలను చీల్చి చిరుదీపమై ఎదుట నిలిచి రాసిన రాతను మార్చి రగిలేటి గుండె దిగులే తీర్చి. నిషీదిలో ఉషోదయమై నిలిచిన నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. కాలాలే మారినా తరాలే మారినా దూరాలే పెరిగినా దేశాలే దాటినా, కాలాలే మారినా తరాలే మారినా దూరాలే పెరిగినా దేశాలే దాటినా చెరిగిపోని స్నేహమింక మనదేనులే.
చెరిగిపోని స్నేహమింక మనదేనులే. జీవిత చరమాంకం వరకు విడనాడములే, జీవిత చరమాంకం వరకు విడనాడములే. నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే. నేస్తమా నీ మేలును మరువలేనులే ఓ మిత్రమా నీ తోడును వీడలేనులే.